Hello hi everyone, welcome back to my YouTube channel Sailu Praveen kitchens అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది సాటర్డే అండి. సాటర్డే మార్నింగ్ అయితే 9 అయితే అయిందనమాట. టిఫిన్ కిందకైతే గుంత పొంగనాలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా అందుకని పిండిని అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఏమనుకోవద్దండి, నాకు అసలు హెల్త్ అయితే బాగోలేదు. ఫుల్ కోల్డ్, కఫ్, గొంతు అయితే పట్టేసింది అనమాట ఫుల్గా. అందుకే వాయిస్ అయితే ఇలా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా టిఫిన్ కూడా నేను చేయలేదండి, మా వారైతే వేస్తున్నారు. నాకు అసలుకి హెల్తే బాగోలేదు, ఫుల్ ఫీవర్ అండి నాకు. అసలు థర్స్డే నుంచి ఫీవర్ అనమాట. అందుకే వీడియోస్ కూడా సరిగ్గా అయితే షూట్ చేయలేదన్నమాట నేను. ఈ వెదర్ వల్లే అండి ఇలాగ అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇలాగే ఉంది. ఇక్కడ హైదరాబాద్లో అయితే ఫుల్ గాలి, అసలు ఆ గాలి అయితే ఎంత గాలి వీస్తుందంటే అంత గాలి వీస్తుంది. ఆషాఢ మాసంలో ఇంకా గాలి అయితే ఫుల్గా ఉంటుంది కదండి, 1 మంత్ వరకు ఉంటుంది. ఇంకా బయటికి కూడా వెళ్ళకూడదండి ఎక్కువ. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్ అయితే సునీత తినిపించేసింది అనమాట. 2 డేస్ అయింది నేను తినిపించట్లేదు, మళ్ళీ ఎందుకులే పిల్లలకి వస్తుందేమో అని భయం నాకు. ఇంక ఇప్పుడైతే గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ ఇంకా గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఈరోజు యాక్చువల్గా నా బర్త్డే అండి. ఇంకా బర్త్డే అయినా కూడా మార్నింగ్ అయితే లేట్గా లేసానండి, లేవలేకపోయాను. లేద్దాం అనుకున్నాను కానీ ఇంకా 6కి అయితే అలారం పెట్టుకున్నా, కానీ ఇంకా లేవలేకపోయాను అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం సెట్ అవుతుంది అనమాట నాకు. ఇంకా ఇక్కడైతే ఫేస్కి అయితే ఇంకా ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇది 1 మంత్కి ఒకసారి అయితే వేసుకుంటాను అనమాట ఫేస్ ప్యాక్. ఎందుకంటే బయట తిరుగుతాము, డస్ట్ ఫామ్ అవుతుంది, ట్యాన్ రిమూవర్ కోసం అని వేసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఫాక్స్ స్టైల్ వాళ్ళదండి. ఇది ఫేస్ ప్యాక్ అయితే బాగుంటుంది. కొంచెం వేసుకున్నాక కొంచెం మనకి ఇచ్చింగ్లా అనిపిస్తుంది అనమాట, కానీ ఏమైతే అవ్వదనమాట ఫేస్కి అయితే. తర్వాత ఇంకా హాఫ్ అన్ అవర్కి ఫేస్ అంతా కూల్గా అయితే అయిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. 1 మంత్కి ఒకసారి కానీ 1.5 మంత్కి ఒకసారి కానీ అయితే వేసుకుంటాను. నాకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు వేసుకుంటానండి. ఇంకా ఫేస్ అయితే బాగా లాగేసిందండి ఈ ఫీవర్కి అయితే. 2 డేసే అండి, 2 డేస్కి ఎంతలాగా లాగేసిందో నాకు అసలు తట్టుకోలేకపోయానండి ఆ ఫీవర్కి. నాకు పోయిన ఇయర్ వచ్చింది, మరి ఈ ఇయర్ వచ్చిందనమాట. ఇంకా ఇదేనండి నాది foxtail skin radiance mask అనమాట. ఇది పోర్స్ని అయితే మనకి ఇది చేస్తుంది. ఇది నన్ను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. నాకు ఆఫర్లో అయితే 474కి అయితే వచ్చింది. ఇది మంచిగానే ఉందండి, ఇంకా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే టైం అయితే ఇప్పుడు 4 అయితే అయిందండి. ఇంకా దేవునికి అయితే తూర్చుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా మా గుళ్ళు ఉన్నాయన్నమాట, టెంపుల్స్. హోమాలు అయితే జరిగాయండి. ఈరోజు ఏమో మంచి రోజు అనుకుంటా, ఈ సాటర్డే అయితే. ఇంకా ఓపిక అయితే లేదండి, కానీ బర్త్డే అని చెప్పా కదా, ఇంకా అలాగే లేచి ఇంకా దేవునికి అయితే దీపారాధన చేసుకుందాము అని ఇంకా పటాలన్నీ తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అదేంటోనండి, నాకు పోయిన ఇయర్ కూడా అంతే, కరెక్ట్ జూన్కి ఇలా అయిందనమాట. మరి ఈ ఇయర్ జూన్కి ఇలా అవుతుంది ఎందుకో ఏమో, ప్రతి ఇయర్ జూన్లోనే నాకు ఇలా జరుగుతుంది. పూజ అయితే 5:30కే అయిపోయిందండి. ఇంకా మా వారైతే ఈరోజు ప్లాన్స్ అయితే చెప్పారనమాట. పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి కేక్ కట్ చేసుకొని బయటికి వెళ్తే వెళ్దామని అన్నారనమాట. పాపకి తినిపించేసి 2:30కి పడుకోబెట్టేసామండి. 5:30కి అయితే లెగిసింది అనమాట. అక్కడ రైమ్స్ అయితే వింటుంది. మా వారు ఇంకా బాబునైతే బయటికి తీసుకెళ్లారు, టెంకాయ పూలు తీసుకోవడానికి అయితే వెళ్ళారనమాట ఇద్దరు. ఇంకా పాప దగ్గర అయితే కేర్ టేకర్ అయితే ఉందన్నమాట. ఇంకా పటాలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి, పేపర్ వేసుకొని. ఇంకా పూలైతే పెట్టుకొని దేవునికి అయితే అలంకరించుకోవాలి. ఇంకా ఒక పక్క పూజ చేసుకుంటూ అక్కడ టీ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే మా వారు క్విక్గా రెడీ కావాలి, ఇంకా టైం లేదు శైల, చీకటి పడుతుంది, ఇంకా వెళ్ళేసి వద్దాము, నీకు కూడా అసలుకే హెల్త్ బాగోలేదు కదా, ఇంకా గాలి కూడా బాగుండదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళేసి వద్దామని అన్నారనమాట నాతో అయితే. మా వారు ఎప్పుడు అంతే ఏంది, ఎప్పుడు తొందరిస్తూ ఉంటారనమాట, తొందర తొందర అని అంటూనే ఉంటారనమాట. నాకు ఆ తొందరలో నాకు పని అయితే తొందర తొందర చేయనీక రాదండి, కొంచెం లేటుగానే చేసుకుంటాను అనమాట నేను ఏ పనైనా. నాకు అట్లా తొందర ఇచ్చే కొద్దీ ఇంకా నా పని ఇంకా లేట్ అవుతుంది అనమాట. మా వారికి చెప్పాను అనమాట, నువ్వు అంత తొందర ఇస్తే నాకు పని అయితే కాదనమాట, కొంచెం నిదానంగా ఉండు అని చెప్తూ ఉంటాను అనమాట. నా వాచ్ కూడా పోయిందండి ఆ తొందరలో అయితే, సైడ్కు ఉండేది అదైతే పిన్ అయితే పోయిందనమాట లిఫ్ట్ తగులుకొని. ఏం చేద్దామండి, అలా ఉంటుంది అనమాట మా వారితో ఒక్కొక్కసారి అలాగే తొందరిస్తుంటారు నన్ను. ఫీవర్ కోల్డ్ ట్యాబ్లెట్ వేసుకున్నా నాకు తగ్గలేదండి. యాంటీబయాటిక్ అయితే వేసుకున్నాను అనమాట. యాంటీబయాటిక్ వేసుకుంటే అదేంటో స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయిందనమాట నాకు. ఇంకా వామిటింగ్స్ మోషన్స్ అయితే కాలేదు. చాలామందికి యాంటీబయాటిక్ సెట్ కాకోకుంటే బాడీకి మోషన్స్ వామిటింగ్స్ అలా అవుతాయంట అండి, కళ్ళు తిరగడము అలా అవుతాయంట. ఇంకా నేను భయపడి ఒకటే వేసుకున్నాను అనమాట. మా వారు మార్నింగ్ కూడా వేసుకో ఇంకా పూర్తిగా తగ్గిపోతున్నారు అనమాట. నాకు జరిగింది చెప్పాను అనమాట, నాకు స్టమక్ పెయిన్ లాగా అనిపించింది, ఇంకా నేను వేసుకోను యాంటీబయాటిక్ అయితే, మరి లేనిపోని రిస్క్ అవుతుంది, మళ్ళీ ఏమైనా వామిటింగ్స్ మోషన్స్ అయితే మళ్ళీ ఇంకా ఇది అవుతుంది కదా అని ఇంకా వద్దులే అని చెప్పేసాను అనమాట. యాంటీబయాటిక్స్ వల్ల మంట కూడా ఉంటుందండి స్టమక్లో అయితే, గ్యాస్ కూడా ఫామ్ అవుతుందన్నమాట.
మోషన్ కూడా ఫ్రీగా రాదు ఒక్కొక్కసారి అయితే. అవి ఎక్కువగా అయితే మనం యూజ్ చేసుకోకూడదు అసలుకి. ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. గంట అయితే కొడుతున్నాను అనమాట. దేవునికి హారతి ఇస్తున్నాను. ఇంకా మా పిల్లల్ని కూడా తీసుకురా అని చెప్పాను అనమాట. ఇంకా ఇదే నేను ఎప్పుడు పూజ చేసినా మా పిల్లలిద్దరికి అక్షింతలు వేసి దేవునికి మొక్కిస్తానమాట. చెప్పా కదా ప్రీవియస్ వీడియోస్లలో అయితే మనం ఏది చేస్తే వాళ్ళకి అదే అలవాటు వస్తుందన్నమాట పెద్దగా అయ్యాక. ఈ విధంగా అయితే అలంకరించుకొని దేవునికి అయితే పూజ అయితే చేసుకున్నాను. టైం అయితే 6:30 అయితే అయిందండి. ఇంకా మా వాడు తెచ్చిన కేక్ అయితే ఇదే.
వచ్చినావా?
తిను.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Shaila, happy birthday to you.
Oh photo తీసి మా ముగ్గురికి. కన్నమ్మ అటు చూడు.
అన్నాడుగా.
సడన్గానే కేక్ తెచ్చి ఇంకా కేక్ అన్నారనమాట మా వారు. నాకు ఎప్పుడు అలాగే సర్ప్రైజ్ చేస్తుంటారనమాట, ప్రతి ఇయర్ అంతే అండి. ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూర్చోబెట్టుకొని మేము ముగ్గురం అయితే కేక్ కట్ చేసామండి. ఆ హ్యాపీనెస్ వేరే అనమాట. పిల్లలతో కేక్ కట్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకు ఈ పోయిన ఇయర్ కన్నా ఈ ఇయరే చాలా బాగా జరిగిందండి నా బర్త్డే అయితే. గుడికి వెళ్ళొచ్చాను, ఇంట్లో పూజ చేసుకున్నాను, హెల్త్ బాగోలేకపోయినా ఇంకా మా వారు బయటికి తీసుకెళ్లారు. నా బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. ఇంక ఇంతే అండి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. మా వారికి అయితే కేక్ అయితే తినిపిస్తున్నాను అనమాట. మా పాప అయితే కన్నమ్మంగా కేక్ మీదే ఉందండి. చెప్పా కదా ప్రీవియస్ వీడియోలలో మా పిల్లలకి కేక్ అంటే చాలా ఇష్టమని. మా బాబు పెద్ద లైక్ చేయడండి, మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. కేక్ తెచ్చగానే హ్యాపీ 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 అంటది అనమాట పాప అయితే. అదొక ఫీల్ అనమాట ఆమెకి. ఇక్కడ మా సునీత అయితే నాకు కేక్ అయితే తినిపిస్తుందండి. బర్త్డే వీడియో అంతా పోర్ట్రేట్ మోడ్లో పెట్టారండి. ఇంకా మా వారితో అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నా, ఎందుకంటే మా వారే కదా ఇంటి పెద్ద. ఇంకా మా వారితో ఆశీర్వాదం తీసుకుంటే నాకు ఇయర్ అంతా మంచి జరుగుతుందని తన కాళ్ళకైతే నమస్కరించుకున్నాను అనమాట. మా వారైతే నవ్వుతున్నారు, 100 ఏళ్ళు బతుకు, బాగుండు, ఆరోగ్యంగా ఉండని దీవిస్తున్నారు నన్ను. ఇంకా నేను కూడా ఇక్కడ చక్కగా నవ్వుతున్నాము. ఇంకా బయటకైతే వచ్చేసామండి. టైం అయితే ఇంకా 8:30 అయితే అవుతుందన్నమాట. ఇది మా ఇంటికి ఇక్కడికి చాలా దూరం ఉంటుందండి. ఈ ఏరియా నేమ్ వచ్చేసి DLF street అనమాట. ఇక్కడ ఎక్కువ IT employees ఇంకా మామూలుగా జాబ్ చేసుకునే వాళ్ళు అలా ఉంటారనమాట. ఇదల్లా ఫుడ్ కోర్ట్ లాంటిది అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడైతే మేము ఇంకా AMPM Maggi దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది ఇక్కడ డ్రై మ్యాగీకి ఎక్కువ ఫేమస్ అనమాట. ఇక్కడ AMPM Maggi, Varalakshmi tiffins అయితే చాలా ఫేమస్ అంట అండి. ఇంకా మేము ఈ మ్యాగీ అయితే తిన్నామన్నమాట. మా వారైతే ఇంకా రబడి గులాబ్ జామున్ తీసుకున్నాడు. తర్వాత ఇది అయితే దూద్ మలాయ్ అంట అండి. వీడు ఫస్ట్ చెప్పడం ఏమో 60 చెప్పాడు, తీసుకోవడం ఏదో 100 తీసుకున్నాడు. చీట్ అనమాట. ఇంకేం చేద్దాం, ఇంకా అంతే. ఇంకా నేను పానీపూరి తిని, మ్యాగీ తిని, ఇంకా స్వీట్ కార్న్ అయితే తిన్నాను అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.